కరాటే శిక్షణతో శారీరక, మానసిక వికాసం పెంపొందుతుందని రామగుండం ఎస్ఐ గుండెటి సంధ్యారాణి ప్రస్తుత డిజిటల్ యుగంలో యువత ఎక్కువ సమయం సెల్ ఫోన్కే బానిస అవుతున్నారని, తద్వారా శారీరక, మానసిక కుంగుబాటు, ఒత్తిడికి గురై లక్ష్య సాధనలో వెనుకబడుతున్నారని తెలియజేశారు. రోజువారీ టైంలో కొంత సమయం కరాటే శిక్షణ పొందడం ద్వారా శారీరక, మానసిక వికాసం పెంపొందడం జరుగుతుందని, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ అలవడుతుందని రామగుండం ఎస్ఐ సంధ్యారాణి అన్నారు. శనివారం రామగుండం పట్టణంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో స్పార్క్ కుంగ్ఫు అకాడమీ ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ టెస్టులు కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా అకాడమీ స్థానిక వ్యవస్థాపకుడు, సీనియర్ శిక్షకుడు ఎండి మునీర్ అలీ, శిక్షకులు ఎండి సాజిద్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పలు బెల్ట్ పరీక్షలు నిర్వహించారు. అనంతరం ప్రతిభ ఆధారంగా వారిని ఎంపిక చేశారు. విద్యార్థులకు ఎస్ఐ సంధ్యారాణి బెల్టులు, ధృవీకరణ పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్, గోదావరిఖని ప్రాంత సీనియర్ శిక్షకులు కోటేశ్వర్లు, నారాయణలతో పాటు జిల్లాల నుంచి కరాటే శిక్షకులు పాల్గొన్నారు.